Hi friends, welcome back to my channel. ఈరోజు నేను నా గార్డెన్లో మొక్కల్ని replant చేశాను. ఏమేమి మొక్కలు చేశాను, ఎందుకు చేశాను అనేది వీడియోలో వివరించాను, చూడండి. ముందైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇదైతే బ్రహ్మకమలం మొక్క. ఇది బాగా ఎక్స్పాండ్ అవుతుందన్నమాట. ఈ టబ్ సరిపోదు ఇంకా గ్రో అయ్యే కొద్దీ, అందుకని వేరే కుండీలోకి మారుస్తున్నాను, ఈ పక్కన ఉన్న సిమెంట్ కుండీలోకి. ఇందులో ఆల్రెడీ మరువ మొక్క ఉంది, అయినా సరే ఇందులోనే చిన్న గుంత తీసి అందులోకి replant చేస్తున్నాను. ఎందుకంటే మాది చిన్న బాల్కనీ, ఎక్కువ మొక్కలు పెట్టుకునే ప్లేస్ లేదనమాట. మీన్స్ ఎక్కువ కుండీలు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, ఉన్న వాటిలోనే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. అందుకని ఇంకా దీంట్లోనే replant చేస్తాను. ఈ మరువ మొక్కని తర్వాత వేరే దాంట్లోకి replant చేస్తాను, ఎందుకంటే ఇది వేరే చిన్న దాంట్లో అయినా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది సిమెంట్ కుండీ దీనికి బాగా సరిపోతుంది. కాస్త చాలా పెద్దగా అయ్యే వరకు కూడా ఇది ఉంటుంది, అందుకని ఇందులోకి replant చేసుకుంటున్నాను. ఈ replant చేసేటప్పుడు మట్టిని అంతా కదుపుతూ ఉంటే వానపాములు కనిపించాయి. వీటి వల్ల గార్డెన్లో చాలా బెనిఫిట్ ఉంటుంది, ఎందుకంటే ఇవి సాయిల్ని లూజ్ చేస్తాయి అన్నమాట. సో మొక్కలు బాగా డెవలప్ అవుతాయి, రూట్స్ చాలా ఫ్రీగా డెవలప్ అవుతాయి అన్నమాట. తర్వాత నేను ఈ టబ్లో ఉన్న షెల్స్, చిన్న చిన్న తొక్కలు అలాంటివన్నీ తీసేసాను. ఇంకా పుల్లలు ఏవైతే ఉన్నాయో అవన్నీ క్లీన్ చేసి ఏం లేకుండా అన్నీ పక్కకు తీసేసాను అనమాట. ఎందుకంటే ఇవి ఉండడం వల్ల దీంట్లో కనిపిస్తున్నాయి కదా, అవి చిన్న చిన్న గవ్వలు, నత్తలు అంటాం కదా, చిన్నవి, ఇంకా అవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. అవి ఉండకూడదు కదా, మొక్కలకి నష్టం చేస్తాయన్నమాట అవి. అందుకని అవన్నీ తీసేసాను. తర్వాత ఇంకా ఇది వామాకు చెట్టు, ఇది కనకాంబరం చెట్టు. ఈ రెండు మొక్కల్ని కూడా replant చేస్తున్నాను అనమాట. మొత్తం టబ్ అంతా ఖాళీ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కుండీ తీసుకున్నాను అనమాట. దీనికి ముందే హోల్స్ పెట్టేసుకున్నాను. తర్వాత ఆ హోల్స్ని కవర్ చేయడానికి కోకోనట్ షెల్స్, అది కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటిని ముక్కలు చేసి వేసాను. ఇంకా పిస్తా షెల్స్, చిన్న చిన్న పుల్లలు, తర్వాత ఇది కొబ్బరి పీచు. ఇది నేను పక్కన తీసి పెట్టుకున్నాను అనమాట, ఇది ఇలా ఉపయోగపడుతుందని. ఇంకా కొన్ని కూరగాయ తొక్కలు కూడా వేసాను. అవి అడుగున కంపోస్ట్ అయిపోతాయి అనేసి అలా చేస్తాను నేను. తర్వాత ఇంకా మట్టి కూడా వేసాను. ఇది వామాకు మొక్క పెట్టడానికని ఈ కుండీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఆ వామాకు మొక్క పెట్టేసి మళ్ళీ కాస్త మట్టి వేసాను. పైనే పెడుతున్నాను, ఎందుకంటే మళ్ళీ తీయడానికి ఈజీగా ఉండాలి కదా. పెద్దగా అయిన తర్వాత వేరే దాంట్లోకి ఏమైనా మార్చుకోవాలంటే ఈజీగా ఉంటుంది. ఈ మట్టి ఉండలుగా ఉంది, అయినా సరే అలాగే వేసేసాను. వాటర్ వేస్తే అదే లూజ్ అయిపోతుంది. మట్టి అంతా బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత వాటర్ డ్రైన్ అవుతున్నా లేదా అని చెక్ చేశాను అనమాట. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. వాటర్ డ్రైన్ అవుతేనే మొక్క బాగా పెరుగుతుంది, అలాగే వాటర్ ఉండిపోతే మొక్క చనిపోతుంది. అందుకని వాటర్ డ్రైన్ అవుతున్నా లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి.
వాటర్ అయితే బాగా డ్రైన్ అవుతున్నాయి, ఇంకా పక్కన పెట్టేశాను. తర్వాత ఇది కనకాంబరం మొక్క కోసం ఇది బాటిల్, మజా బాటిల్ని మధ్యలో కోసుకుని దాన్ని రెడీ చేసుకున్నాను అనమాట. దీనికి కూడా హోల్స్ పెట్టేసుకున్నాను. తర్వాత ముందు దానిలాగే కోకోనట్ షెల్స్, పిస్తా షెల్స్, చిన్న చిన్న పుల్లలు, ఇంకా కొబ్బరి పీచు, ఎండాకులు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర అవి లేవు, అందుకని ఉన్నవి వేసాను. మళ్ళీ మట్టి వేసాను. తర్వాత ఇంకా మొక్క పెట్టేసి మళ్ళీ కాస్త మట్టి వేసాను. ఈ మొక్క కూడా పైనే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే లోపలికి పెడితే మళ్ళీ తీసేటప్పుడు కష్టం అవుతుందని పైనే replant చేసుకుంటున్నాను. దీనికి కూడా నీళ్ళు పోసి వాటర్ డ్రైన్ అవుతున్నా లేదో చెక్ చేశాను. డ్రైన్ అవుతున్నాయి, ఇంకా పక్కన పెట్టాను. మొత్తం మూడు బ్రహ్మకమలము, వామాకు మొక్క, కనకాంబరం మొక్క మూడు replant చేసుకున్నాను. టబ్ మొత్తం ఖాళీగానే ఉంది. తర్వాత వాటిలో ఏమైనా పెడతాను, మళ్ళీ ఆకుకూరలు పెట్టాలనుకుంటున్నా. ఈ కనకాంబరం మొక్కలో కొన్ని రాళ్ళు వేసాను. ఇది స్టెమ్ కటింగ్స్. చుట్టూ మందారం కొమ్మలు స్టెమ్ కటింగ్స్ పెట్టాను, మధ్యలోనే రైన్ లిల్లీ. ఇంకా దీంట్లో మొత్తం ఇసుకనే ఉంది. మధ్యలో కరివేపాకు మొక్క పెట్టాను. ఆ లాస్ట్లో ఉన్నది సెంటు జాజులు అనేది స్టెమ్ కటింగ్ పెట్టాను. ఇసుక పక్కకు తీసేసి అల్లం ముక్క పెడుతున్నాను, ఒక చిన్నది. ఆల్రెడీ చిన్న చిన్నగా మోస వచ్చింది, దాన్నే పెడుతున్నాను. ఇసుకలో అయితే బాగా వస్తుందని పెడుతున్నాను. ఇంకా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. మోస వచ్చిన తర్వాత అప్డేట్ చేస్తాను మళ్ళీ. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you for watching.